శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. నరక చతుర్దశి ధనత్రయోదశి తర్వాత వచ్చేటువంటి పండుగ మనం ఏ విధంగా అయితే పెద్ద పండుగను చేసుకుంటామో అలాగే ఈ త్రయోదశి నుంచి విధియ అది చవితి వరకు చాలా చక్కగా మనం పండుగలు నిర్వహించుకుంటూ వస్తాం ఈరోజు. అలా నరక చతుర్దశి నుంచి మన పురాణాల్లో ఉన్నటువంటి గాథను గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈరోజు అసలు ఈ నరకాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించినటువంటి దినము రోజు కాబట్టి అందుకని నరక చతుర్దశిని చేసుకుంటున్నాం. అలా అసలు ఈ నరకాసురుడు ఎవరు, ఏంటి, ఇతన్ని ఎందుకు సంహరించాల్సి వచ్చింది, ఎవరు సంహరించారనే విషయాల్లోకి మనం వెళ్ళినట్లయితే నరకాసురుడు అనేటువంటి రాక్షసుడు ఇక్కడ మనం ఆశ్వీజ మాసంలో మహిష అంటే మహిష ప్రవృత్తితో ఉన్నటువంటి మహిషాసురుని సంహరించింది అమ్మ. ఇక్కడ నరరూపంలో ఉన్నటువంటి నరుడులోని రాక్షసత్వాన్ని సంహరించేటువంటి పండుగ ఇది నరక చతుర్దశి. ఈ నరక నరకాసురుడు ప్రాగ్జ్యోతిపురం అనేటువంటి ఒక పురాణ పురాన్ని పాలిస్తూ తాంత్రిక విద్యల చేత శక్తిని ఆరాధిస్తూ ఎంతోమంది వేల మంది రాజకన్యల్ని బలి ఇస్తూ అలా జీవనయానం సాగిస్తున్నాడు. అతని స్నేహితుడితో తనకి కందకు దగ్గ బొంత అంటాం కదా, అలా ఒక స్నేహితుడు తయారు. ఆ స్నేహితుని చేత ఇంకా దుర్ దుర్వ్యసనాలతో అంతటి అశ్లీలమైనటువంటి పనులతో ఎంతోమంది రాజకన్యలను రాజకన్యలను బలివ్వడంతో పాటు తనకెన్నో శక్తుల కోసం ఎన్నో చేయకూడని పనులు చేస్తూ జీవిస్తున్నాడు. అతను చేయ చేయలే కూడని పనులే లేవన్నమాట. అంతటి దరిద్రంగా జీవిస్తున్నాడు అతను. అలా అసలు ఈయన ఎవరు, నరకాసురుడు ఏంటి అని చూస్తే ఇతను మనకి హిరణ్యకశిపుడు ఉన్నాడు కదా, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు. హిరణ్యాక్షుణ్ణి చంపేదానికి వచ్చినటువంటి ఆ భూవరాహ రూపం ఏదైతే ఉందో ఆ వరాహస్వామి మరియు భూదేవి కలిగినటువంటి ఆ పుత్రుడే ఈ నరకాసురుడు. మరి ఇక్కడ మనం చిన్నగా గమనిస్తే చూడండి, సాక్షాత్ దేవతల కడుపున ఒక అసురుడు పుట్టాడు. అక్కడ హిరణ్యకశిపుడు కి ప్రహ్లాదుడు జన్మించాడు. అసురుడి ఇంట సత్వగుణ సంపన్నుడు, సత్వగుణాలతో ఉన్నటువంటి గుణాతీతులై భగవంతుడి ఇంట తమోగుణ రజోగుణ సంపన్నుడు అసురుడు. ఇతని సాంగత్యము, ఇతని స్వభావము ఇవన్నీ కూడా అసురత్వమే. అక్కడ ప్రహ్లాదుడు కోసం ఆవిర్భవించాడు నరసింహ అవతారంలో. ఇక్కడ తన గర్భమున నుంచి వచ్చిన వాడైనప్పటికీ చెడు చెడు అందుకే ధర్మో రక్షతి రక్షితః, భగవంతుడు సాక్షాత్ ధర్మస్వరూపము అనేది ఇది ఈ గాథ ద్వారా మనకు తెలుస్తుంది. అందుకే అతను చేసేటువంటి పనులన్నింటికి మొరపెట్టుకున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆమె ఆయన వరం పొందుతాడు. ఇదే కదా రాక్షసులు ఎంతగా తపస్సు చేయడం, వరం పొందడం తల్లి చేతులు. కానీ తల్లి అయినా ఎంతవరకు భరిస్తుంది ఆకృత్యాల్ని? అప్పుడు ఆయన యుద్ధానికి రావడము, ఆ యుద్ధానికి వచ్చినప్పుడు అతన్ని సంహరిస్తూ శ్రీకృష్ణ పరమాత్మ మూర్ఛిల్లడము. మరి సత్యభామ వీర నారిగా అంటే పుత్రుడైన అంటే తన భర్తకి ఆ ఆపద రాబోతుంది అన్నప్పుడు ఆ ఆపదను కలిగించిన వాడు ఎంతటి వాడనైనా అంటే వాస్తవానికి అప్పటికే అతని యొక్క వికృత చేష్టలు పరాకాష్ఠకు చేరిపోయాయి అన్నమాట. అందుకని చక్కగా అమ్మ ఆయన్ని సంహరించేస్తుంది నరకాసురుణ్ణి. ఆ నరకాసురుని యొక్క ఇదిని చేసుకుంటూ అందులో ఈ నరక చతుర్దశి రోజు సీతామాతని ఏవైతే ఉందో ఆ సీతామాతని కూడా మనకి అయోధ్యకు తీసుకువచ్చినటువంటి రోజు కాబట్టి తెల్లవారి చక్కగా అందరూ దీపావళి పండుగను జరుపుకుంటూ ఆ రోజు దీపావళి పండుగ రావణ సంహారం చేస్తారు. ఇట్లా అనేక అంటే ఎప్పుడు కూడా చెడు పైన మంచి విజయం ప్రతి పర్వదినంలో ఉండేది అదేనమాట. అలా ఈ నరక చతుర్దశిని మనం చక్కగా జరుపుకుంటాం. ఈ యొక్క వృత్తాంతాన్ని ఒకసారి గమనించుకొని మంచి అయినా చెడు అయినా మనలోనే ఉంది. మనలో ఉన్నటువంటి అసురత్వాన్ని ఆ కూకటి వేళ్లతో పెకలించుకునేదానికి కావలసిన సత్వగుణోపేతమైనటువంటి సద్గుణాల్ని పెంచుకోవాలి. ఇవి ఎలా వస్తాయి? ఒక గురువు ద్వారా వినాలి, లేదా సద్గ్రంథ పఠనం అన్నా చెయ్యాలి, సత్సంగాలు వినాలి. మనకి మన గురించి మనం నిరంతరం అధ్యయనం చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ చేసుకుంటూ ఉండాలంటే ధ్యానాన్ని ధ్యానం ఆచరించాలి, నామస్మరణ చెయ్యాలి. ఇలా చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే చక్కగా మనం ఉద్ధరింపబడతాము. మనలో ఉన్న అసురత్వం పోయి నరుడు అసురుడుగా కాకుండా నరనారాయణుడుగా, మనం నరుడుగా వచ్చిన వారం నారాయణులుగా అవుతాము. నరుడుగా వచ్చి అసుర గుణాలతో కాకుండా చక్కటి దైవ స్వరూపాలుగా మారుతామనేటువంటిది ఈ పర్వదినం ద్వారా మనకి తెలుస్తూ ఉంది. మరి చక్కగా గ్రహించి ముందుకు వెళ్దామని ఆశిస్తూ జై సాయిరామ్.